ఈరోజు కొంతమంది పెద్దలు మా మాలజాతిలో ఉన్నటువంటి కొంతమంది యోధాను యోధులు, కళాకారులు, పండితులు, మేధావులైనటువంటి పెద్దలు విమర్శలు ప్రతి విమర్శలు చేస్తున్నట్టు ఉన్నారు ఈ సోషల్ మీడియాలో. ఇది విమర్శలకి ప్రతి విమర్శలకి ఇది సరైన సమయమేనా మీరు చెప్పండి. ఇలాంటి సమయంలోనైనా మనం ఒకరి మీద ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవాల్సింది. అయితే దీన్ని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మరి ఒక ఆయన ఏం మాట్లాడతాడంటే, ఈ రాష్ట్రంలో జాతీయ అధ్యక్షులు 30 మంది, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు 50 మంది, జిల్లా మాల మహానాడు అధ్యక్షులు 100 మంది ఉన్నారు. వీరందరూ కలిసి జాతిని తాకట్టు పెట్టారు, జాతిని సర్వనాశనం చేశారని చెప్పి పోస్ట్ పెట్టడం జరిగింది. దీని మీదట అర్థమయ్యే విధంగా మాట్లాడతాను నేను. ఈరోజు రాష్ట్రంలో జాతీయ అధ్యక్షులు కానీ, మాల రాష్ట్ర అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది వారి వారి స్తోమతకు తగ్గట్టు ఒకడు 10 మందిని తీసుకొస్తాడు, ఒకడు 20 మందిని తీసుకొస్తాడు, ఒకడు 5గురిని తీసుకొస్తాడు, ఒకడు ఏమి తేలేరు. వాళ్ళ తృప్తి కోసం మాల మహానాడు జాతీయ అధ్యక్షుడని కొంతమంది, రాష్ట్ర అధ్యక్షుడని కొంతమంది, జిల్లా అధ్యక్షుడని కొంతమంది పేర్లు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. తగువైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటున్నారు, అది ఓకే. అయితే ఈ పెద్దలు అన్నటువంటి మాటకు నిదర్శనంగా ఈరోజు వాస్తవంగా మీరు గమనించండి, మాల మహానాడు అని పెట్టుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల మహానాడు అని పెట్టుకొని ఈ మాల మహానాడుని అగ్రకుల పార్టీల దగ్గర తాకట్టు పెట్టి తన యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం ఎమ్మెల్సీ పదవి తీసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పార్టీలో చేరి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా చేసి ఆ తర్వాత ఇంకొక పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ని అభ్యసించి ఓడిపోయి మరి తన యొక్క స్వార్థం కోసం జాతిని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి జూపూడి ప్రభాకర్ రావు. ఇది ఈ రాష్ట్రంలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసినట్టు విషయమే. ఇది ఒక నగ్న సత్యం. ఆ తర్వాత మళ్ళా ఇంకొక ఆయన పుట్టుకొచ్చాడు, కారం శివాజీ అని. ఈయన నేను మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని అని చెప్పుకుంటూ ఈయన కూడా జాతిని తాకట్టు పెట్టి ఎస్సీ కమిషన్ చైర్మన్గా పదవిని పొంది ఆయన కూడా తన స్వార్థం కోసం, స్వలాభం కోసం జాతిని తాకట్టు పెట్టాడు. వీరిద్దరు పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో అగ్రకుల పార్టీల వారు లేదా ఏ పార్టీ అయినా మాల మహానాడు జిల్లా అధ్యక్షుని కానీ, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని కానీ, మాల మహానాడు జాతీయ అధ్యక్షుని కానీ ఎవరిని కూడా ఎవరు నమ్మే స్థాయిలో లేరు. మాల మహానాడు నాయకుడు అంటే నమ్మట్లా, వాళ్ళిద్దరితో వెళ్ళిపోయింది అది. జాతిని తాకట్టు పెట్టారు. ఇప్పుడు జాతిని తాకట్టు పెట్టడానికి కొంతమంది ప్రయత్నం చేసినా అది విఫలమైపోతుంది, ఎవరు నమ్మట్లా. కనీసం ఎలక్షన్ల సమయంలో కూడా అన్ని కుల సంఘాల నాయకులను పిలిచి ఏదో పదో పావులు ఇస్తున్నా కానీ మాల మహానాడు నాయకులను పిలిచి రూపాయి కూడా ఇవ్వట్లేదు. ఇది నాకు తెలుసు, ఇది నగ్న సత్యం. కాబట్టి ఈ వీళ్ళ వల్ల ఒరిగింది ఏమి లేదు, వీళ్ళు ఏం చేయలేరు. వాస్తవంగా ఏం జరుగుతుంది, ఇంకొక ఆయన మీకు నెత్తురు సీము ఉంటే చంద్రబాబు నాయుడు దిష్టిబొమ్మ దగ్ధం చేయండి అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడంటే, మీరు ఒక అయ్యకి ఒక అమ్మకి ఒకే అబ్బకి పుట్టుంటే అగ్రకుల పార్టీలో నుంచి బయటకు రండి అంటాడు. అన్నలారా, ఇది సరైన సమయం కాదు విమర్శలకు ప్రతి విమర్శలకు. రండి మీరు గతంలో 30-35 సంవత్సరాల నుంచి వర్గీకరణ వ్యతిరేక పోరాట ఉద్యమంలో అసూలు బాస్తున్నారు, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు రండి, ముందుండండి, లేకపోతే చేసేటటువంటి వాళ్ళకి మీరు వెనకుండి ప్రోత్సాహం కలిగించండి. ఇది సరైన సమయం. ఇప్పుడు పోలీసులు 4 రోజుల నుంచి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మన మాల మహానాడు చిన్న చిన్న నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు దిష్టి బొమ్మ దగ్ధం చేసి అంత ఉందా మనోళ్ళకే? పోలీసు వాడు ఫోన్ చేస్తేనే పరారైపోతున్నారు. ఉద్యమంలో ఏం నిలబడతారో నాకు అర్థం కావట్లా. ఇది మన జాతికున్నది. ఈ విమర్శలు ప్రతి విమర్శలు చేసేటటువంటి మేధావులకి నేను ఒకటే సూచన చేస్తున్నా. నేను నిన్నగాక మొన్న ఒక ఉద్యోగస్తుడికి ఫోన్ చేయడం జరిగింది. అన్నా, సమయం ఆసన్నమైంది, అందరం ఒకటి అవ్వాలా, రోడ్ల మీదకి రావాలా, న్యాయ పోరాటం చేయాలా, చాలా మీరు సహాయ సహకారాలు అందించండి అన్న అని ఒక ఎంప్లాయీకి ఫోన్ చేస్తే అతను అతని భార్య కూడా ఎంప్లాయీ, అయ్యా మేము ఉద్యోగస్తులను వదిలే అన్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన చదువుకుంటున్నాడు, చదువుకుంటూ వ్యాపారం కూడా చేస్తున్నాడు. వ్యాపారస్తుడికి ఫోన్ చేస్తే, అయ్యా నేను వ్యాపారస్తుడిని, నేను బయటపడి వస్తే మాలకులం అని తెలిసిద్ది, నా దగ్గరికి వ్యాపారానికి ఎవరు రారు అంటాడు. ఇంకొక ఆయన రాజకీయ పార్టీలో ఉన్నాడు, అన్న బయటకు రంటే నేను రాజకీయ పార్టీలో ఉన్నాను. వీళ్ళని మీరు ప్రశ్నించాల్సిందే, వీరిని విమర్శించాల్సిందే. మీరు మా యొక్క మా జాతిలో ఉండి మా యొక్క రిజర్వేషన్ కోటాలో రిజర్వేషన్ అనుభవిస్తూ ఉద్యోగాలు పొందేవు, రిజర్వేషన్ అనుభవిస్తూ మీరు సబ్సిడీ రుణాలు తీసుకొని వ్యాపారం చేసుకుంటున్నావు, రిజర్వేషన్ అనుభవిస్తూ రాజకీయ పార్టీలో మరి ఎమ్మెల్యేఓ, ఎంపీఓ, మంత్రి అయ్యి భోగభాగ్యాలు అనుభవిస్తున్నావు. కాబట్టి మీరు రా జాతి తక్కువ ఎదవల్లారా, ఇదే మీరు మాట్లాడేది. మీకు బుద్ధుందా? మీకు సిగ్గుందా? మీరు జాతి సర్వనాశనం అయిపోతుంటే, జాతికి నష్టం జరుగుతుంటే, జాతికి అన్యాయం జరుగుతుంటే, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే మీరు మాట్లాడాల్సిన మాటలా ఇవి? కుక్కల్లారా, నీతిమాలిన కుక్కల్లారా. మీకు అందుకే అంబేద్కర్ గారు ఆ రోజు అనటం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇలాంటి కుక్కల్ని మీరు విమర్శించాలి, ఇలాంటి కొజ్జాల్ని నిజంగా విమర్శించాలి. అయితే ఈ యొక్క అధికార పార్టీలో ఉన్నటువంటి మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నోరు మెదపల. వీళ్ళు ఎందుకు మెదపట్లేదు? వీళ్ళు అదే అధిష్టానం నుంచి ఏ విధమైనటువంటి ఒత్తిళ్ళు వచ్చినాయి వీళ్ళకి? ఎందుకు అయినా కూడా కనీసం ఒక అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళు ఎవరో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అంట దగుడుదూరంగా మాట్లాడుతున్నారు అసెంబ్లీలో, బయట మీడియా సమావేశంలో. ఎందుకు నోర్లు కొట్టేశారు వీళ్ళకి అర్థం కాలేదు. ఎలాంటి వాళ్ళని ప్రశ్నించండి. ఈ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, గల్లీ అధ్యక్షులతో ఉపయోగం ఏముంది? కాబట్టి ఈరోజు సమాలోచనతో చేసే మేధావులతోటి, ఆ తర్వాత యూనివర్సిటీ విద్యార్థులతోటి, మరి ఉద్యోగ సంఘాలతోటి కలిసి ఏది ఏమైనా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలల ప్రతాపం చవి చూపిస్తాం ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు ఏమనుకుంటున్నాడు ఇక్కడ? నాకు వద్దు ఈ మాల జాతి, 70 లక్షల ఓట్లున్నా కూడా నేను వర్గీకరణ చేస్తాను, పెద్ద మాదిగన అవుతాను అంటున్నాడు. ఆయన నినాదం అది. మనం వాదానండి ఆయన వద్దు అంటున్నా. మనం ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి విమర్శలకు ప్రతి విమర్శలకు ఇది సరైన సమయం కాదు. అందరూ కలిసి రావాలా, ఎవరో ఒకరిని ముందు పెట్టి మనము ఉద్యమాన్ని ముందుకు సాగించాలి. సాగించేటటువంటి నేపథ్యంలో ఇలాంటి కుక్కల్ని ఇంకొకటి ఏమంటాడంటే, ఇంకొకటి మాట్లాడతాడు, ఈ డిఎస్సి ఎప్పుడు పడుద్దన్నా, ఈ వర్గీకరణ అయిపోతేనా నాకు నా భార్యకు ఉద్యోగం వచ్చింది, మా తమ్ముడు డిఎస్సి కోవటం. ఈ యొక్క స్వార్థపు బుద్ధిమాల నా కొడుకులు జాతి నాశనం అయిపోతుంటే డిఎస్సి ఎప్పుడు పడుద్ది, మా తమ్ముడు బీఈడీ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు, వాడికి పెళ్లి కాలేదని మాట్లాడతాడు. ఇలాంటి అంటే స్వార్థపు వాళ్ళు మన మన జాతిలో ఉండటం మనకు సిగ్గుచేటు. అసలు మొన్న ఎంఆర్పిఎస్ వాళ్ళు ఉద్యమం చేసేటప్పుడు పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి, అన్ని డిపార్ట్మెంట్లలో అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు బయటకు వచ్చి సంఘీభావం తెలుపుతూ, మద్దతు తెలుపుతూ వారికి తమదైనటువంటి శైలిలో సహాయ సహకారాలు అందించారు. వాళ్ళను చూసి వాళ్ళ సంఖ నాకండ్రా, వాళ్ళ కుడవమని చెప్పి ఈ యొక్క మాలజాతర ఉన్నటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.